Hi friends, welcome back to my channel Mouni Pandu vlogs. ఎలా ఉన్నారు అందరు? ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈ మధ్య లైవ్లు చేయడానికి, వీడియోలు చేయడానికి కుదరట్లేదన్నమాట. హాలిడేస్లో పూర్తిగా హాలిడేస్ మొత్తం పూర్తిగా మా పిల్లలకే కేటాయించానండి నేను. ఎందుకో ఈసారి సంక్రాంతి హాలిడేస్ మొత్తం మా పిల్లలతోనే సెలబ్రేషన్ చేసుకోవాలి, మా పిల్లలతోనే గడపాలి, మా పిల్లలతోనే ఉండాలి అనిపించింది. ఎందుకో నాకు తెలీదు, అలా అలా జరిగిపోయింది. ఎప్పుడు నిజం చెప్తున్నాను కదా, నేను సంక్రాంతి హాలిడేస్ ఇస్తే చాలు అమ్మ వాళ్ళ ఊర్లోనే కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, వండుకోవడం, తినడం, పిండి వంటలు చేసుకోవడం, మా పండగ సెలబ్రేషన్స్ అవే ఉండిద్ది. ఈసారి ఈ సంవత్సరం ఎందుకో కొంచెం ఊర్లు ఎక్కువ వెళ్ళాము, అటు ఇటు బాగా మంచిగా తిరిగాము. ఫ్రీ బస్సులకు మాత్రం నేను న్యాయం చేశానండి బాగా. ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ బస్ అనమాట. మేము ముగ్గురమే కదా వెళ్ళేది, నేను మా ఆడపిల్లలు ఇద్దరు, మా బాబు ఎటు తిరిగి టికెట్ లేదు చిన్నోడు కాబట్టి మామూలుగా వెళ్ళలేదు. ఊర్లో అయితే అటు ఇటు తిరగడం, అటు ఇటు వెళ్ళడం, చాలా మంచిగా వెళ్ళామన్నమాట. అన్ని ఊర్లు వెళ్ళాము. అంటే మా రిలేటివ్స్ దగ్గరికి అటు ఇటు తిరిగి వచ్చామన్నమాట. అది ఫ్రీ బస్ స్టోరీ. కొంచెం నేను ఫ్రీ బస్ పెట్టినందుకు న్యాయం చేశాను అనిపించింది ఫ్రీ బస్కి. ఇంకా పోతే బాపట్ల నుంచి వచ్చిన తర్వాత బాపట్ల వీడియో అందరు చూసారని ఆశిస్తున్నాను. చూసిన వాళ్ళందరికీ thank you. ఇంకెవరైనా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అందరూ లాంగ్ వీడియోస్ని కూడా చూడండి, ఆదరించండి, సపోర్ట్ చేయండి. మన ఫ్రెండ్స్ ఎటు తిరిగి చూస్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you, thank you so much అండి. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా చేయకపోతే కూడా ప్లీజ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి ప్లీజ్ ప్లీజ్. నా కోసం, నా ఛానల్ కోసం, మనందరి కోసం. నేను ఇవి సరదాగా మేము బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసిన ఈ వీడియోలు పెడుతున్నానులే కానీ నేను ఇంకా మోటివేషనల్ వీడియోస్ చాలా చాలా మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేశానండి. అవన్నీ కూడా చూడండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ ఆన్లో ఉంచుకోండి, నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు వచ్చేస్తే. ఇంకా విషయంలోకి వెళ్తే చీరాల పార్క్ అనమాట ఇది. ఇంకా లాస్ట్ శనివారం రోజు వెళ్ళామన్నమాట పార్క్కి. శనివారం చక్కగా ఇంకా సండే ఇంట్లో రెస్ట్ తీసుకుందాం. మేము హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి మళ్ళీ హాలిడేస్ వరకు అటు ఇటు తిరుగుతూనే ఉన్నామండి. ఎటో ఎక్కడికో చక్కడికి వెళ్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం అటు ఇటు. ఇంకా సండే మాత్రం ఫుల్గా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయి శనివారం సాయంత్రం అలా బయటికి వెళ్ళామన్నమాట. పార్క్ తీసుకెళ్ళాను పిల్లల్ని. ఒక గంట ఒక గంట అలా అలా ఆడుకొని వచ్చేసారులే అండి పిల్లలే. ఇంకా మొత్తం పిల్లలు కొంచెం సేపు ఆడుకున్నారు, నేను కొంచెం సేపు అలా అలా వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేశాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, మనకి ఎన్ని సమస్యలున్నా మన పిల్లలతో ఇట్లాంటి టైము మళ్ళీ మళ్ళీ రాదండి. వాళ్ళకి మళ్ళీ పోయిన ఏజ్ మళ్ళీ తిరిగి రాదు. వాళ్ళు ఈ వయసులో ఉన్నప్పుడే, చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ సరదాలు మనము తీర్చాలి. వాళ్ళ కోసం మనకెన్ని సమస్యలు ఉన్నా సరే వాళ్ళ కోసం మనం కూడా అవన్నీ మర్చిపోయి ఆ కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని నాకు అనిపించిద్ది. ఎందుకు అంటే వాళ్ళకి టైం మళ్ళీ తర్వాత రాదు కదండి. మన సమస్యలు తీరిపోతాయి కొన్ని రోజులకి, మనం కష్టపడతాము, మన సమస్యలు తీరిపోతాయి. కానీ పిల్లలకి మళ్ళీ ఈ టైం రాదు కదా ఫ్రెండ్స్. నా ఒపీనియన్ అది. మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నిజమండి, మన బాల్యం మనకు ఎలా అయితే రాదో తిరిగి, మన పిల్లల బాల్యం కూడా మా అలాగే రాదు తిరిగి. వాళ్ళు మనతో టైం స్పెండ్ చేయాలని చెప్పి, మనతో బయటికి వెళ్ళాలని చెప్పి, మనతో కూర్చొని కబుర్లు చెప్పాలని, మనతో కూర్చొని మాట్లాడాలని చాలా చాలా ఉంటాయి వాళ్ళకి ఆ ఏజ్లో. మనకి ఎన్నన్నా ఉండనియండి సమస్యలు, అవన్నీ పక్కన పెట్టి ఆ కొంచెం సేపు వాళ్ళకి ఎప్పుడో ఒకసారి, మనం డైలీ మన బిజీ లైఫ్లో ఉంటాం, వాళ్ళు బిజీ బిజీగా స్కూల్కి వెళ్ళొస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడన్నా హాలిడేస్, ఎప్పుడన్నా టైం కుదిరినప్పుడు ఒక్క రోజన్నా వాళ్ళకి కేటాయించాలి. ఒక పది రోజులు హాలిడేస్ ఇచ్చారు, ఆ పది రోజులు వాళ్ళతోనే ఉండలేం కదా మనం. ఒక్కరోజన్నా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. నా అభిప్రాయం ఇది. మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. నేను వాళ్ళతో పాటు కొంచెం సేపు అన్నీ మర్చిపోయి చిన్నపిల్లని అయిపోయాను అనుకోండి. చూడండి ఇక్కడైతే భలే కా కామెడీగా ఉండిద్ది. మా బాబు కూడా నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను, ఇది బాగుంది డిఫరెంట్గా ఉంది అని చెప్పి పై వరకు ఎక్కాడు. మధ్యలో వచ్చి ఆగిపోయాడు. నాకు ఇంకా భయమేస్తుంది కిందకి దిగడానికి, నాకు ఇంకా భయమేస్తుంది కిందకి దిగడానికి అని చెప్పి ఆగిపోయాడు అనమాట. మా పెద్ద పాప ఏమో నువ్వు ఇక్కడ పట్టుకొని దిగేసే నేను పట్టుకుంటాను అంటే వినట్లేదు, వాడు భయపడుతున్నాడు. మా చిన్న పాప పైనే ఉంది, తను నేను పట్టుకుంటానమ్మా నేను పట్టుకుంటాను నువ్వు చిన్నగా దిగు మెల్లిగా దిగు అంటే ఆ కడ్డీని పట్టుకొని దిగడానికైతే ట్రై చేశాడు. కానీ అక్కడ పట్టుకొని కొంచెం సేపు నాకు భయమేస్తుంది నాకు భయమేస్తుంది నేను దిగను నేను దిగను అంటున్నాడు. నేను పట్టుకుంటానమ్మా నువ్వు పడిపోవు, నేను పట్టుకుంటాను నువ్వు పడిపోవు అన్నా కానీ నవ్వొచ్చింది కొంచెం సేపు అక్కడ. మామూలుగా నవ్వు రాలేదు నాకు. ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే కూడా నవ్వొచ్చింది, అది గుర్తొచ్చి. మొత్తానికి ఎలాగోలా పట్టుకుంటారని నమ్మకం వచ్చి దిగాడనమాట. మా చిన్న పాప ఎక్కింది, మా తోడుకోడలు వాళ్ళ కూతుర్ని తీసుకొని వెళ్ళాను అనమాట. తను ఎక్కింది, బాబు ఎక్కాడు, మా పెద్ద పాప ఎక్కలేదనమాట. వద్దులే అని చెప్పి ఇంకా మళ్ళీ ఎక్కుతాను మమ్మీ మళ్ళీ ఎక్కుతానంటే వద్దమ్మా చాలు ఒకసారి చాలు, మళ్ళీ భయం కదా మనకి ఎటువైపు నుంచి ఏం జరిగిద్దా అని చెప్పి వద్దన్నాను. కొంచెం సేపు అలా అలా మొత్తం అక్కడ ఏమేం గేమ్స్ ఉన్నాయో అవన్నీ తిరిగి ఆడారండి, ఒక్కటి కూడా వదలలేదు. ఆ వెళ్ళిన గంట సేపట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం తిరిగి ఆడేశారనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అలా ఆడుతుంటే వాళ్ళ నాన్న చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇట్లాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావు, మనకైతే రావు కదా, మన పిల్లలకైనా గుర్తుండాలి కదా. కానీ ఒక్కటే చిన్న ప్రాబ్లం అయిందండి, ఈ లైటింగ్ వల్ల కొంచెం ఇబ్బంది అయింది, వీడియో క్లారిటీగా రాలేదు అని కొంచెం బాధపడ్డాను. సరే అయినా సరే మీరందరూ చూడాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలి, ఎందుకంటే మీరు మొ మీరందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కదా, మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి పర్లేదు కొంచెం అడ్జస్ట్ అయ్యి చూస్తారు అని చెప్పి, అంటే అవి పెద్ద పెద్ద లైట్లు పెట్టున్నారు, మన కెమెరా క్లారిటీగా మనం తీసిన ఆ లైటింగ్లు వాళ్ళ ఫేసుల పైన పడితే బాగా కనిపించింది అనమాట. వెనక సైడు ఉంటున్నాయి కాబట్టి బాగా బ్లాక్ కలర్లో కనిపించింది అనమాట పిల్లల ఫేస్లన్నీ. సరేలే పర్లేదులే మన ఫ్రెండ్సే కదా చూస్తారు అని చెప్పి మొత్తం కుదిరినంత వరకు కొంచెమే వీడియో తీసానులేండి, లాంగ్ వీడియో ఏం తీయలేదు, చిన్న వీడియోనే తీసాను అనమాట. మరీ ఎందుకు లాంగ్ వీడియోలోనే అంత అయిపోకూడదు, పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయాలని. ఈ ఉయ్యాలైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను అక్కడ కొంచెం జారాబండలాగుంటే రౌండ్ రౌండ్ అదొక్కటి ఎక్కాను అనమాట. తర్వాత ఇంకా ఈ ఇక్కడ ఈ ఉయ్యాల ఎక్కాలనిపించింది ఎందుకో, పెద్దవాళ్ళు కూడా ఎక్కుతున్నారు, బాగుంది, సరదాగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట ఇట్లాంటి ఉయ్యాల నేను ఎక్కడం. అంటే కొత్తగా పెట్టారండి, ఇంతకుముందు ఇవన్నీ ఏం లేవు. ఈ మధ్య ఈ మధ్య చాలా పెట్టారనమాట, పిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే తెచ్చిపెట్టారు. దానికి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఉయ్యాల ఊగుతుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఎంతసేపు ఊగుతున్నా దిగాలి అనిపించలేదన్నమాట. ఇక్కడే ఒక అరగంట ఊగుతూ కూర్చున్నాం. ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చి నుంచున్నారు, మీరు ఎప్పుడు దిగుతారా, మేము ఎప్పుడు ఎక్కాలా ఊగాలా అని చెప్పి నుంచున్నారనమాట. సరే ఇంకా అందరూ ఊగాలి కదా, అందరికీ ఉండిద్ది కదా ఊగాలి అనిపించి, మళ్ళీ టైం అయిపోయింది, ఎయిట్ థర్టీకి లైట్ ఆఫ్ చేసేస్తారు, టైం అయిపోయిద్ది, అట్లా ఇబ్బంది పెట్టకూడదులే అని చెప్పి దిగేసామన్నమాట. ఎయిట్ థర్టీ అయిపోయింది, లైట్స్ ఆపేశారు. మేము ఇంకా బయటకు వచ్చి ఒక ఐస్ క్రీమ్ తినేసి స్వీట్ కార్న్ తీసుకొని అలా రోడ్డు మీద వెళ్తూ ఉన్నామన్నమాట ఆటో ఎక్కడానికి. చూడండి, అంటే బస్సు ఉంటే బస్సు ఎక్కుదాం, లేకపోతే ఆటో ఎక్కేద్దాంలే అని చెప్పి తింటూ రోడ్డు పైన పార్కులో నుంచి బయటకు వచ్చి నడుస్తూ వెళ్తున్నాం అన్నమాట. అలా సరదాగా గడిచిపోయిందండి శనివారం సాయంత్రం. ఈ వీడియో కూడా చూసినందుకు లాస్ట్ వరకు thank you so much. మన ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much. వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ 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 thank you so much అండి అందరికీ. మా హ్యాపీనెస్లో మిమ్మల్ని కూడా చేర్చాలి అనుకున్నాను, మీకు ఈ వీడియో తీసి చూపించాలి అనుకున్నాను. ఎక్కువసేపు తీయలేదు, అందుకే చిన్న వీడియోనే చూసేసినందుకు thank you, thank you so much. Bye.